జై బజరంగబలి హనుమాన్కి, జై బజరంగబలి హనుమాన్కి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు సంగాయపల్లి హనుమాన్ టెంపుల్ దగ్గర 55వ హనుమాన్ చాలిసా పారాయణంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. చూడండి, ఒక చిన్న విషయము, మనము అంగడికి వెళ్తాం కదా, మరి అంగడికి వెళ్ళి ఏమేమి తెచ్చుకుంటాం మనం ఒకసారి చెప్పండి. అంగడికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాం. పాలకూర, తోటకూర, వంకాయలు, టమాటాలు, బీరకాయలు, ఉప్పు, నూనె, చక్కెర అన్నీ కూడా మనం అంగడికి పోయి తెచ్చుకుంటాం. మరి ఆ ఏవి తెచ్చుకునకుండా ఇంట్లో దుడ్లు ఉండవు కదా మన ఇంట్లో, పైసలు, డబ్బులు. 100 రూపాయల నోట్లతోనేమో వంకాయ కూర, 20 రూపాయల నోట్లతోనేమో పచ్చడి, 10 రూపాయల నోట్లతోని ఇంకొకటి సాంబారు చేసుకుంటే సరిపోతుంది కదా. మరి అవే చేసుకొని తింటే అయిపోయాయి కదా, అంగడికి ఎందుకు పోవాలి మనము? ఇప్పుడు మళ్ళీ అంగడికి పోయి అంత ఇబ్బంది పడే బదులు 100 రూపాయల నోట్లతోనేం చేయాలి? చట్నీ చేయాలి. 50 రూపాయల నోట్లతోనేం చేయాలి? సాంబార్ చేయాలి. 10 రూపాయల నోట్లతోనేం చేయాలి? పచ్చడి చేయాలి. చేస్తే సరిపోతుందా? సరిపోదా? సరిపోదు. మన దగ్గర ఉన్నటువంటి డబ్బులను తీసుకొని అంగడికి వెళ్ళి ఈ డబ్బులని మార్చాలి. ఏమిట్లోకి మార్చాలి? కూరగాయల్లోకి, సామాన్లోకి మార్చాలి. ఈ డబ్బులు కాస్త కూరగాయల్లోకి ఎప్పుడైతే మారుతాయో, ఈ డబ్బులు కాస్త ఎప్పుడైతే ఉప్పు, నూనె, పప్పు, బెల్లంలోకి మారుతాయో అప్పుడే మనకు తినడానికి ఉపయోగపడతాయి. అంతే తప్ప ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఇంట్లో పెట్టుకొని కూర్చుంటే ప్రయోజనం లేదు. ఆ డబ్బులని కాస్త పుణ్యం రూపంలోకి మార్చుకోవాలి. అది పుణ్యం రూపంలోకి మార్చుకుంటేనే మనకు భవిష్యత్తులో పనికొస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎవరు తెచ్చిండ్రో? ప్రసాదం తెచ్చిండ్రు. మరి ఆ ప్రసాదం ఏమైంది అంటే ఆ ప్రసాదంకి ఒక 200, 300, 400, 500 ఉంటాయి కదా. 500 రూపాయలు కాస్త ఏమైపోయినాయి? పుణ్యంలోకి మారినాయి. ఇది ఆ ప్రసాదం జాగ్రత్తలు ఏముండే? డబ్బులుండే. ఆ డబ్బులు మరి 500 తెస్తే మనం తింటుంటిమా? మనం ప్రసాదం తిననీకి రాదు కదా. ఈ 500 కాస్త 500 రూపమా కాస్త పోయి ప్రసాదం కింద మారింది. మరి ఈ ప్రసాదం కింద ఎప్పుడైతే మారిందో, అది జన్మ జన్మలకు ఆ పుణ్యం అనేది పనికొస్తుంది. అంటే మనకు జన్మ జన్మలు పనికి రావాలంటే మన దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బుని పుణ్యం రూపంలోకి మార్చుకోవాలి. మరి డబ్బు ఒక్కటే పుణ్యం రూపంలోకి మార్చుకోవచ్చా? మరి ఇంకా ఏం మార్చుకునికే రాదా అంటే మన శ్రమ ఉంటుంది కదా, మన కష్టం, మన కష్టాన్ని కూడా పుణ్యం రూపంలోకి మార్చుకోవచ్చు. మన కష్టాన్ని మనం ఏదైతే ఉందో ఆ కష్టాన్ని పుణ్యం రూపంలోకి మార్చుకుంటే అది కూడా మనకు జన్మ జన్మలు ఉపయోగపడుతుంది. మరి కష్టం పుణ్యం రూపంలోకి ఎట్లా మారుతుంది అది కూడా తెలుసుకోవాలి కదా. ఏదన్నా టెంపుల్ దేవాలయాలు కడుతుంటే అక్కడికి పోయి సహాయం చేయడము, అక్కడ ఆసర కావడము, అక్కడ నీళ్లు మోయడము, ఇటుకలు మోయడము, లేకుంటే బండలు మోయడము, లేకుంటే ఏదన్నా మన శ్రమ బట్టి దేవుని దగ్గర కసునూకడము, లేకుంటే దేవుని కాడ బండలు కడగడము, ఇట్లా మన శ్రమ ఏదైతే ఉందో మన శ్రమని కూడా పుణ్యం రూపంలోకి మార్చుకోవాలి. మరి పుణ్యం రూపంలోకి ఎప్పుడైతే మార్చుకుంటామో మనకు పనికిస్తుంది, మన పిల్లలకు పనికిస్తుంది, తరతరాల వరకు అది పనికొస్తుంది. అంటే పుణ్యం ఎప్పుడైతే అవుతుందో అప్పుడే అది పనికొస్తుంది. మరి ఈ విషయాన్ని కూడా మనం అందరము తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇంకో శ్రమ ఉంటది. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, చిన్న చిన్నోళ్ళు, ఒక కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ శ్రమని కాస్త పుణ్యంలోకి మార్చుకోవాలంటే ఏం చేయాలంటే అత్తమామల సేవ చేయాలి. అత్తమామలు కొంత కోపంతో ఉన్న వాళ్ళు పెద్ద మనుషులు అయి ఉంటారు కదా, వాళ్ళకు ఒకవేళ మతి స్థిమితం కోల్పోయి కానీ, వాళ్ళు పెద్ద ఏజ్ ఉంటారు కాబట్టి ఒక చిన్న చిన్న కోపంకి వచ్చినా కానీ, కొంచెం తిట్టినా కానీ దాన్ని కోర్చుకొని అత్తమామల సేవ ఎప్పుడైతే మనం చేస్తామో మన కాస్త మన శ్రమ మాత్రం పుణ్యంలోకి మారుతుంది. ఆ పుణ్యం ఏం చేస్తుంది అంటే మనకు జన్మ జన్మల మనకు పనికొస్తుంది, మన పిల్లలకు పనికొస్తుంది. మనం ఎప్పుడైతే అత్తమామ సేవ చేస్తామో ఆ సేవని మన పిల్లలు చూసి నేర్చుకొని వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఆ సేవను మనకు మళ్ళీ చేస్తారు. మనమే కొట్టడము, తిట్టడము, చీటికి మాటికి లొల్లి పెట్టుకోవడము, జవడం పెట్టుకోవడము, కీస్కరించడం చేస్తామనుకో, మనం చేసేటటువంటి ప్రవర్తనని మన పిల్లలు గమనించి పెద్దగా అయిన తర్వాత వాళ్ళు కూడా అదే చేస్తారు. అట్లా కాకుండా మనము ఆడపిల్లలైతే అత్తమామ సేవ చేయాలి, కొడుకులైతే కూడా తల్లిదండ్రి కూడా సేవ చేయాలి. మరి చాలా మంది తల్లిదండ్రి సేవ చేయట్లేదు. వాళ్ళేంది పా, ఎడ్ల కుటుంబంలో వారేస్తే పోతారు, యాడన్నా వారేస్తే పోతారు, వాళ్ళకి పెడితే సరే పెట్టకుంటే సరే అనేటటువంటి ధోరణిలో వచ్చిండ్రు. అది మహాపాపము. ఎప్పుడైతే మనం తల్లిదండ్రులను అడగమో అప్పుడు ఆ యొక్క ఆ కుటుంబ సంతతి కానీ మొత్తం మీద దెబ్బతింటది. మనము తల్లిదండ్రులని బాగా అడగాలి, తర్వాత తోటి మనిషికి సహాయం చేయాలి. మనకు చేతనైనంత వరకు ఎవరన్నా తోటి మనుషులు ఉంటారు, చిన్న సహాయం కోరినప్పుడు మనము వాళ్ళకు సహాయం చేయాలి, వాళ్ళ సహాయాన్ని కూడా మనం తీసుకోవాలి. అటువంటి దృక్పథం, అటువంటి సంకల్పం మనం కలిగి ఉండాలి. అట్లా ఉన్నప్పుడే మనము ఎప్పుడైతే పుణ్యాన్ని మూటగట్టుకోగలుగుతాం. మరి అంతేకాదు చూడండి, చాలా మంది దైవభక్తులు ఉంటారు.
వారం వారం వస్తారు, వచ్చి హనుమాన్ చాలీసా చదువుతారు, రకరకాలైనటువంటి దేవుని భగవన్ నామ స్మరణ చేస్తారు. మరి వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయి, వాళ్ళ ఇంట్లో పానం బాలేకుండా అవుతుంది, వాళ్ళకు ఆరోగ్య దవాఖానల చుట్టూ తిరగవలసి వస్తుంది. మరి దేవుని కాడికి తెలియని మంది ఏమంటారంటే, ఓ ఈ అప్ప దిన్నం హనుమాన్ చాలీసా చూస్తుండే వాళ్ళ అమ్మ వండింది, వాడు దిన్నం హనుమాన్ చాలీసా చదువుతుంటే వాని కొడుకు వండిండు, దవాఖాన పోయిండు, కష్టం వచ్చింది అంటారు. అంటే చూడండి, మరి దవాఖాన పోయినాము అంటే దానికి అర్థం ఏంది అంటే మనకు పెద్ద కష్టం వచ్చేది ఉండి ఉంటుంది. యాక్చువల్గా అది పెద్ద కష్టం వచ్చేది ఉంటుంది. ఆ మనం ఒక భగవంతుని కాడికి రావడం వల్ల ఆ కష్టం అనేది కొంత చిన్నగా అవుతుంది. మరి ఈ చిన్న కష్టం రాగానే కుంగిపోవద్దు. చిన్న కష్టం రెండు విధాలుగా పెడతాడు భగవంతుడు. అరే, వీడు వారం వారం వస్తుండే కదా, వీనికి ఒకసారి పరీక్ష పెడదామని చెప్పేసి కష్టం పెడతాడు. లేక మనం గతంలో చేసుకున్నటువంటి ఆ కర్మలను బట్టి, గతంలో చేసుకున్నటువంటి ఆ కర్మ, పాపకర్మాన్ని బట్టి మనకు కష్టాలు వస్తాయి. కాకపోతే భగవన్నామ స్మరణ చేయడం వల్ల ఆ కష్టం అనేది కుజింపు చేయబడుతుంది. మరి చూడండి, మరి పంచపాండవులు ఎంతో కష్టపడ్డారు, ఎంతో శ్రమపడ్డారు, ఎంతో కష్టపడ్డారు. కానీ వాళ్ళు ఏనాడు కూడా ధర్మం అనేది తప్పలేదు. అదే విధంగా మరి రామునికి ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఆపదలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, అయినా కూడా వాళ్ళు ధర్మం తప్పలేదు. అదే సత్యహరిశ్చంద్రుడు, ఆయనకు ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు ఏర్పడ్డాయి, ఎంతో శ్రమ ఏర్పడ్డది, అయినప్పటికీ వాళ్ళు ధర్మం తప్పలేదు. మరి మనకి ఏ చిన్న కష్టం రాగానే మన ధర్మాన్ని ఎందుకు వదిలిపెట్టాలి? మన ధర్మం ఏముందో మనం చేయాలి, మన కర్తవ్యం ఏముందో మనం చేయాలి. మనం చూడండి, ఏ ఆపద లేకుంటుంది మనకు. మనం ఫోన్ చేసి ఆడ ఉండవరా అంటే వాడు కొడంగల్ ఉన్నట్టు వాడు ఉంటాడు, లక్ష్యంపల్లి ఉంటాడు. అరే నువ్వు ఆడుండవరా అంటే వాడు చేనికాడ ఉంటాడు, నేను ఇంటికాడ ఉండు అంటాడు. అంటే మాటకు పొంతన లేదు, అన్ని జూటనే. నువ్వు జూటాడితే ఆడ ఒరిగేదేముంది, ఆడేమో వచ్చే లాభం ఏముంది అంటే, మనం కనీసం వాళ్ళు ఎంత ఆపద వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళు ధర్మం తప్పకుండా నీతిగా నిజాయితీగా వాళ్ళు నడిచిండ్రు. మనమేమో చీటికి మాటికి అబద్ధాలు ఆడడం, చీటికి మాటికి జూట ఆడడం, వాన్నెట్ల మోసం చేద్దాం, ఈన్నెట్ల మోసం చేద్దాం, ఇటువంటి కుట్రలు కుతంత్రాలకు మనం పాల్పడుతున్నాం. మనం పెద్దల్ని చూసి మనం నేర్చుకోవాలి. మన ఆచారాలేంటి, మన కట్టుబాట్లేంటి, మనం ఏ విధంగా చేయాలన్నటువంటి విషయాన్ని మనం అందరం నేర్చుకొని మనమంతా కూడా ప్రతి వారం ఒకరికొకరు పెంచుతూ పోయి మన ధర్మాన్ని కాపాడేటటువంటి ప్రయత్నం చేయాలని నాకు ఈ చిన్ని అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.